3 లక్షల మంది సబ్స్క్రైబర్స్ చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారాన్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
ఏల రాజ్యాలు ఎక్క గుర్రాలు కాసుదాకా భూములు కలియవైకుంఠ ఉన్నదమ్మా. బామా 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 దేవ నీలదేవి బాబు ఎందుకొరకు చిన్న ఓదివే బామ.
అప్పుడు భర్త మాట శవన పెట్టిందే అమ్మా, భర్త మాట శవన పెట్టింది ఆ తల్లి దేవనీలా. గుండెలకు బెల్లవని కార్యాలు జల్లవని ఓనాదో నాదా దేవరాజా, ఎందుకొరకు చిన్నవేనవు నీకు వచ్చిన బాధ ఏందన్నవయ్యా. సూతులు పుట్టేది ఎందుకంటే ముందు గదుల కొరకంటారే నాదా. కొడుకులు అనేది ఎందుకంటే నాదో ముందు గదుల కొరకంటారయ్యా నాదా. అగో అటువంటి కోటి వరాలు పోసిన కోడళ్ళు బిడ్డ కాదు, లక్ష వరాలు పోసిన నోడు కొడుకు కాడు. నాద కొడుకులు బిడ్డలు లేని మన బతుకులో, కొడుకులు బిడ్డలు లేని మన బతుకులో బతుకు బండల్లవోనే ఓ నాదా, నాదా మన బతుకు పాడవాడా ఓ నాదా. కొడుకులు లేకపోయినా ఓ నాదా, అమ్మాని పిలవ మనకు వాడివిల్లా, మనకొక్క బిడ్డ ఉంటే ఓ నాదా, మన బిడ్డను నాదా ఏ ఊరికన్నా ఇచ్చి మన బిడ్డకు పెళ్లి చేసి అత్తగారింటికి ఎల్లగొట్టిన నాడు ఈ ఏడుళ్ళ మన బిడ్డ బతికినాడు నాదో. మన మోకాళ్ళు ముందడి కాయి మౌసి అదులు వెనక కాయి గడాంచిన వాడి మన ప్రాణం పోతే మన సావు మతలావు ఏడుళ్ళ ఉతల ఉన్న బిడ్డకి ఏర్పాటైనాడు. ఏ సేన్లల్లో ఉన్నగాని మన బిడ్డ తెలగల్ల ఉన్నగాని ఓనాదా, మా అవ్వ ప్రాణం పోయింది, మా నాయన ప్రాణం మాయనని కొడలాడ వారేసి కొంకాడ వారేసి సేనకాడికెళ్ళి సిలక కాడికెళ్ళి గిదగిద ఇంటి గురికత్తది బిడ్డ. గిద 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 ఆడవిల్ల ఇంటి గురికత్తి చేతుల 10 రూపాయలు లేకపోతే దబదబ పక్కింటి గురికి పక్కింటి అవ్వను, అవ్వా నా అవ్వయ్య కాలం వేసిర్రాట, నా చేతుల 10 రూపాయలు లేవు, రేపు కూలిగా ఇకిలి వేసి నీ అప్పు తెరుపుకుంటానని 100 రూపాయలు అప్పడుకోని బిడ్డ. ఈ తలుపు తాళమనక మన బిడ్డ ఏడవాడాలి ఎల్లా ఓనాదా, అవ్వా నాయనాని ఒర్రుకుంటా ఏడువాడల పొన్న అవ్వా నాయనాని ఏడుచుకుంటా అత్తదే అన్నాదు. మనం ఎంత పొడుగుత మనాకిట్లా చనిపోయిన శవాలను మనలేస్తారో అంత పొడుగు తాడు విల్లురిగాచి అంత పొడుగుత మన చనిపోయిన శవం మీనవాడి అవ్వా అవ్వరా అవ్వరావేనా అవ్వా నాయన అనగన్న తండ్రి నా నాయనా నీ బిడ్డ నచ్చిరానే నావో లేచి కురుచుండరాదే నావా నీ బిడ్డ నచ్చిరారా నాయనా నాయనా నీ బిడ్డ నచ్చిన బాబు నా కష్టం నీకు చెప్పుకుంటనే నాయనా అవ్వా నీ బిడ్డ నచ్చిందే అని ఆడవిల్ల మన ఎద వీరవాడి కోడిగా బిడ్డ నవ్వుకోని గింజలేరుగా బుక్కినట్టుగా ఈ ఒక్కొక్క మాటలైనా అల్లించుకుంటా ఒక్కొక్క మాట అల్లించుకుంటా ఆడవిల్ల మన ఎద వీరవాడి కన్నీళ్ళు తీసినాడు. ఈ సచ్చిన మన జీవి ఓనాదా సక్కంగా సరిగా అందే ఓనాదో బాబాకి మనకు లేదే ఓనాదా ఆడి విల్లాలతోటే ఓనాదా చుట్టిరిగా వంటలయ్యా ఓనాదా ఆడవిల్లలతోటే సుట్టిరిగా ఆడవిల్లలతోటే బంధువుతాము ఆడవిల్లలతోటే రాకడ పోకడ రాయబారం.
అన్నారయ్యా. తల్లి ప్రాణం పోయినా తండ్రి ప్రాణం పోయినా ఇద్దరు కొడుకులున్నా నలుగురు కొడుకులున్నా 10 మంది ఉన్నా ఈ మూల గొగలు ఆ మూల గొగలు గురుచుండి రాదో.
బాబా
రెండు గళ్ళ సందిన తల పెట్టుకొని నాలుగీతల గీతడిగని మోగోడు గొల్లెత్తి ఎడవడయ్యా. అవి ఆడవిల్లలు ఎడతనయ్యా ఓ నాదా, అందరు ఎడతారు నాదా ఓ నాదా. ఇవల్ల
జమి
జమ్మికుంట గ్రామములా జరిగే పండుగ
గుల్లి పోషవ, గుల్లి గుల్లి పోషవ,
బుల్లివారి ఇళ్ళల్ల బుల్లి పోషవ్వ ప్రాణం పోవంగా
గుల్లి గుల్లి.
ఇవలాది కచ్చిర్రు. మరి నలుగురు బిడ్డలాది కచ్చారమ్మా.
అయ్యో భగవంతా,
ఈ ఆయో బిడ్డలు ఆయ బిడ్డ బిడ్డలారా, అవ్వను పోతన్న బిడ్డ నా బిడ్డ,
తండ్రితో ఇచ్చిండు ఉప్పలయ్యా.
అవ్వ బాకీ తీరింది బిడ్డలారో. నలుగురు బిడ్డలారి అనుకున్న బిడ్డ మీరు చిన్న పిల్లల నాడు నా బిడ్డల పేరుకు రావాలి, నా బిడ్డల కీర్తికి రావన్నని మీ తండ్రి ఉప్పలయ్యా నేను కలిసి మీరు చిన్న పిల్లల నాడు కడపంట కట్టుకొని ఓ పూట తిని ఓ పూట ఇప్పుడు ఉపాసం పడుకొని
మీ నాయన ఉప్పలయ్యా ఇచ్చిండు, ఇచ్చిండు
ఇయ్య మిమ్మల్ని సాదుకున్నాము బిడ్డలారా. మా ఎత్తు బిడ్డల వేసి మిమ్మల్ని ఎవరింటి వల్ల వాళ్ళ వేసినవే బిడ్డో. మీ తండ్రి సావు ముదిగాలైంది, తర్వాత నా సావైపాయనా, నా ప్రాణం వాంగ బిడ్డ మీరందరూ అది కచ్చిర్రు బిడ్డలారో.
బిడ్డ రమాదేవి,
నా బిడ్డలార మీ అవ్వ బాగి తీరింది అవ్వ.
పెద్ద బిడ్డ రమాదేవి,
నా పెద్ద బిడ్డ రమాదేవి రమాదేవి,
ఈశ్వరవ్వ,
నా బిడ్డ ఈశ్వరవ్వ ఈశ్వరవ్వ,
రేణుక,
నా బిడ్డ రేణుకవ్వ రేణుకవ్వ,
చిన్న బిడ్డ పద్మ,
చిన్న బిడ్డ పద్మవ్వ పద్మవ్వ. అవ్వనే వెళ్ళిపోతన్న బిడ్డో. నా బిడ్డలారా, మీకు తండ్రి దూరం అయిందంటే ఉన్నో కవ్వను అడవిలగలుగుతానా? మీకంటే ముందు మీకు అన్నున్నా, మీకంటే ఎనక సీరి పుట్టినా మీకో తమ్ముడున్నా గాని ఈ అమ్మావ లేకున్నా లేకున్నా
లేకున్నా లేకున్నా
నాయనా లేకున్నా లేకున్నా
నాయనా లేకున్నా లేకున్నా
అన్నదమ్ములున్నరా నీ బిడ్డలారా?
అన్నదమ్ములున్నారా బిడ్డలారా?
అవ్వగారిల్లా అని మీరు వచ్చిపోదురే బిడ్డో. మీకు అన్న లేడు, మీకో తమ్ముడు లేడు. కష్టం వచ్చినా బాధలు వచ్చినా ఏ పండుగ వచ్చినా ఏ పబ్బం వచ్చినా మీ అవ్వగారి ఇల్లుకు ఆ తొవ్వ బంద్ అవుతుందా బిడ్డలారా?
చిన్న బిడ్డ పద్మ పత్తనింటి కాలే.
నా అయ్యో బిడ్డలారా, అయ్యో బిడ్డలారా, నీ తోడ పుట్టిన చెల్లె మీ చెల్లె పద్మవ్వకు మీరందరు కలిసి మీరు పెళ్లి అయ్యిర్రి, ఇక మీరు ముందడ వాడి కన్న తల్లి లెక్క
అయ్యో బిడ్డలారా, అయ్యో బిడ్డలారా, తోడబుట్టిన చెల్లె మీ చెల్లె పద్మమ్మ మీరందరూ కలిసి ఈ పెళ్లి ముందర వాడి తల్లి లెక్క
ఓ బిడ్డలారో మీ చెల్లె పద్మవ్వకు మీరందరూ ముందు వాడి పిరికడ అక్షంతలయ్యిర్రి బిడ్డ, మీరు పెళ్లి అయ్యిర్రి బిడ్డ.
ఓ బిడ్డ పద్మ నీ పెళ్లి కాంగ
మీకు అవ్వ దూరం అయింది, అయ్య దూరం అయింది. ఓ బిడ్డ పద్మవ్వ,
నిండు పోలు
మీ అక్కలు మీ బావలు అందరు కలిసి నీ పెళ్లి అయ్యగ్గ బిడ్డ. గా నిండు పోలు మీద, నిండు పోలు మీద
నిన్ను మీద
అక్షంతాలయ్యంగా తల్లి అది కత్తదా, నీకు తండ్రి అది కత్తడా?
ఆశాంతాలయ్యగా అది కట్టడా తండ్రి అది కట్టడా ఆవకి కూడుండే ఆయన ఇప్పుడు
మా అవ్వకి ఇప్పుడు ఉంటే, ఇక నాయనాకి ఇప్పుడు ఉంటే నాకెంత మంచిగా ఉండు అని కన్నీళ్ళు తీస్తావా బిడ్డ?
నాకెంత మంది ఉండు.
బ్రాహ్మణయ్య ఉండి ఓ బిడ్డ పద్మవ్వ, మీ అవ్వను పిలుచుకో, మీ అయ్యను పిలుచుకో, కాళ్ళు గడిగ తందుకని అన్నప్పుడు గా నిండు పోలు మీదనే బిడ్డ, అయ్యా మా అవ్వలేదు, మా నాయన లేడు, నేను అవ్వయ్యలేని బిడ్డను అని మమ్మల్ని వేసుకుంటా నిండు పోలు మీద కన్నీళ్ళు తీస్తావా బిడ్డ? నువ్వు ఏడుసీనా గాని పెళ్లి చూడరావు, ఈ కష్టం వచ్చిన బిడ్డ మేము చూడారావు.
ఏడిసినా గాని
ఈడికి 11 రోజులు అయ్యి దందిగా నా బాకి తీరిందే అవ్వా.
అల్లుడు తిరుపతి సారయ్య,
ఓ బిడ్డలారా, మీరు కాలువల నీళ్ళు కలిసి మెలిసి బతుకుర్రి, కూరెట్ల కాలువలు మీరు కూడి బతుకుర్రి అవ్వా. అల్లుడా అల్లుడా తిరుపతి, ఓ అల్లుడా సారయ్య, అల్లుడా సంజీవు, నా ముగ్గురు అల్లుళ్ళారా, మీరే తండ్రి అనక తండ్రి వలే మీరు ముందు పడి నా బిడ్డల మాటల కుర్రి.
తిరుపతి సారయ్య, సంజీవ్,
నా చిన్న బిడ్డ పెళ్లి అయ్యిరి నాయన. ఈ రేపు తెల్లవారుతే ఏడోళ్ళు వాడబోతే ఇల్లు చిన్న పోతది, నా జాగ చిన్న పోవునా బిడ్డ. ఓ అవ్వా తల్లి, ఉప్ప నా తల్లి పోషవ్వా, ఏ పండుగకి వచ్చినా ఏ పబ్బానికి వచ్చినా మా అవ్వ కష్టం చూద్దామని వచ్చినా.
పోషవ్వ, పోషవ్వ,
మేము 4 రోజులు నీ ఇంటికి ఆడుండి మా ఇళ్ళకు మేము పోతా అంటే బిడ్డలాల బస్సు దాకా వచ్చి బస్సు ఎక్కి చెత్త పొమ్మాని నువ్వు బస్సు దాకా అవ్వా మాయని కావాడి నువ్వు వత్తవా అవ్వో, బస్సు దాకా వచ్చి మమ్మల్ని బస్సు ఎక్కించి ఎనుకకు మైరేస్తావానే అవ్వా. నీ బాకి తీరింది, నీ పేరు మాసింది. రేపు తెల్లారనంక నీ ఇంటికి తాళం వేసి మేము ఎవరి ఇళ్ళ వెళ్ళిపోదాము. ఇవల్ల చక్కని పోషవ్వా ప్రాణం పోతే నలుగురు బిడ్డలుంటే పడిగే అవ్వా అవ్వా నువ్వే లోకం పోది అని సిలకల గుంపుల తల్లి ఏదో వీరవాడి కలకల కలకల కన్నీళ్ళు తీస్తే సరిపోయిన పోసవ్వ జీవి సక్కంగా సరిగ్గా ముట్టరా.
నలుగురు
గట్లా రేపరే పాడికల్లా ఓనాదా మన ప్రాణం వెళ్ళిపోతే ఓనాదా ఏడుసేడి ఆడి పిల్లలు బాయనా బిడ్డలుగా మారనాదా ఓనాదో కొడుకులుగా మారనాదా ఓనాదా. భర్త ప్రాణాల మీద పడి ఆ తల్లి దేవ నీల దేవి కలకల కలకల కన్నీళ్ళు తీస్తుంది.
చలో
అరే ఎందుకొరకు చిన్నవేమే బామా నీలవతి దేవుని ఒక్క మాట అన్నందుకు నీ కడుపులో ఉన్న సొదంత నా కాళ్ళ కడవలక వత్తివా బామా. నేను ఇన్ని రోజుల బట్టి అనుకున్న నమ్మకుండల్లో ఉండే ఆడదానికి ఎవరందిరా? ఎందుకు మేకపోతే మత్త కలుపుతారా? ఇన్ని రోజుల బట్టి నేను అనుకున్నానమ్మా, కుండల్లో ఉండే ఆడదానికి ఏమరందిరా? తోడు తెచ్చేదా, తవిడు తెచ్చేదా, ఇది తెచ్చేదా, పది తెచ్చేదా, ఆడదానికి ఏమరందిరా? మరొక అటువంటి చూసినవా ఏమరంది ఆడదానికి అనుకున్నా. ఆడదాని కడుపులోకి ఇన్ని బాధలుంటాయి, ఇన్ని ఆరక్షలు ఉంటాయని నాకు తెలియక బాయనమ్మా. అయితే వాళ్ళ కొడుకులు లేకున్నా బిడ్డలు లేరాయ్, బిడ్డలు లేకున్నా కొడుకులు లేరాయ్. నరమానవుడి జీవితం అంటే ఒక్క కరెంటు బుగ్గ లాంటిది. కరెంటు బుగ్గ ఎప్పుడు ఎగిరిపోయే తెలియదు. నరమానవుడి జీవితం నాలుగు రోగాలు వచ్చి ఎప్పుడు కాలం చేసే తెలియదు. సచ్చిన్నాడు కుండబట్టి కొడుకు కావాలి, ఏడ్చడానికి బిడ్డ కావాలంటే వా బామా, నీకు పిల్లల మీద మనసు కలిగినా బామా, ఓ బామా. పిల్లరా పిల్లలంట, పిల్లరా పిల్లలంట బాధపడతా ఉన్నవా? ఆ బామరావే దేవనీలా. ఏ జన్మ మందులోనా, ఏ జన్మ మందులోనా, ఏ పాపం ఆ బాబా ఏ జన్మలో ఏ పాపం చేసినవా నడిచే దాంట్లో కంప కొట్టినవా, తోలుచిన బాయిలు ఉడబోసిన, పెరిగే పిల్లగాలను ఎత్తలు కొట్టినవా, ఏ లగ్గాలు ఎత్తగొట్టినవా, భార్య భర్తలకు సాటుము తట్టు చెప్పి సంసారాలు వాపినవా, పశువు తినే గడ్డి ఆములు కాలబెట్టినవా. ఏ జన్మలో ఏ పాపం పని చేస్తే ఈ జన్మకు మన గర్భాన కొడుకుల బిడ్డల ఫలం లేకపాయనా. పిల్లలు లేరని బాధపడ్డ ప్రయోజనం ఏమున్నదమ్మా? అందరి లోకం మీద కొడుకుల కన్నోళ్ళే ఉన్నారా, అందరి బిడ్డల కన్నోళ్ళే ఉన్నారా? పట్నం మీద ప్రజలే మన కొడుకులు, పట్నం మీద ప్రజలే మన బిడ్డలు అనుకుందాం. పొల్లగాళ్ళు లేని వాళ్ళ పనే నయ్యం. ఎందుకంటే మంచిగా ఉడకబెట్టుకొని తినవచ్చు, తడకబెట్టుకొని పండవచ్చు.
నీ తినుడు పాడబడ నీ పండుడు కాగితాలు పెట్ట ఏమున్నా ఉడకబెట్టుకొని తినుడు కావాలి, తడక పెట్టుకుని దగ్గర తడక పెట్టుకుని ఎత్తగా వండు కావాలి. నీ పండుడు కాగితాలు
పోరగాళ్ళు ఉన్న వాళ్ళకు లక్షల లక్షలు అవుతుంది ఫీజు కట్టడానికి.
చలికాలం కట్టినా ఎండాకాలం కట్టినా
ఆ లక్షల లక్షల ఫీజు కట్టాలి, బట్టలు కొనాలి. మనకేం రంది ఉన్నదే? వాళ్ళ పొద్దు వాళ్ళ తినుడు పన్నుడు రందే కానీ ఇంకో రందే తెలియదు.
నీ పనుడు కాగితాలు వాడు తడక దగ్గర పెట్టుకొని వచ్చగా పనుడు అటు ఏమన్నా పనుడే తినుడే కావాలా పనుడే కావన్నా. ఆ చలికాలం అంటే అది వేరు, ఎండాకాలం దినం పాడువాడ కూలర్లు పెట్టుకున్నా, ఫ్యాన్లు వేసుకున్నా, ఇంట్లో ఏసీ పెట్టుకున్నా కానీ ఓ ఉడకపోతా పాడవాడ. పండి పండి దిక్కు వల్ల ఉడకపో ఏం పనుడయ్యా పనుడు పాడవాడ.
యువతలకా చెట్టు కింద అంటే ఏందావా, ఇంటి ముందర ఆఫ్ సెట్ ఒకటి.
దానికి ఏమన్నా పనా కమిరిచిన కర్య పందినట్టున్నది అది పాడవాడ.
ఆ దేవుడు అందరిని ఒక రకంగా పెడతాడు. ఆనమా నిన్ను పెట్టినా నిన్ను పెట్టిండు, నన్ను పెట్టినా నన్ను పెట్టిండు.
ఏం పెట్టుడే పెట్టుడు అగ్గిదలు పెట్ట పోసు మాడిపోయిన కంచును మూతున్నట్టుంటాయా నీ మూతి పాడవాడ.
ఓవా
ఓ
ఓ దేవునిలా,
ఓయ్యా ఏమనిలా ఓయ్యా ఎందుకు ఏడతల్లాయా?
ఓ పిల్లలు లేరండి, పిల్లలు లేరండి రా అయ్యా బాబు.
ఏమా ఓహో పిల్లలేనా ఏడతల్లా? ఓయ్యా నేను అలకడి పని చెప్తానయ్యా,
ఏంటిది అది? ఏంటిది?
నన్ను ఆదుకోర్రి.
ఏ ఏ ఏ వీణా వీణు దాదుకుంటానా?
వీడిని అడ సాదుకుందావా? ఎందుకంటే మా బుచ్చడి ఖర్చు తప్పింది. ఇవాళ రేపు పొల్లగాళ్ళు కావాలంటే 5-6 లక్షలు అవుతాయి.
అంతే ఎదిగిన పొరలత్త.
దవాఖానలు తిరుగుతాయంటే ఆ పొల్లగాళ్ళు పుట్టాలంటేనే 1 లక్ష రూపాయలు అవుతాయి. మనకి ఏ ఖర్చు లేకుండా ఎదిగిన కొడుకు ఎవరికైనా జీతం ఉంచిన కానీ ఉంటాడు.
మరి ఏందనుకో.
ఏ వీణా నీ వాంచినది వీణు సాదుకున్నావు అనుకో. కడపలో పుట్టిన వాళ్ళు తల్లిదండ్రులు చచ్చిపోయినాక తలకొర్రాయి పెట్టి అవతల వారి కాట్నములు పెట్టి కాలు పెడతారు, ధర్మంగా దానం చేసుకొని ఇంటికి వస్తారు. కానీ వీడిని మనం సాదుకున్నాం అనుకో, పానం ఉండంగానే ఊరు బయట కాట్నం మేర్చి పానం ఉండంగానే మనల కాల పెడతాడే నాకు. ఇక వీడిని సాదుకుంటే ఆ పని మాత్రం తప్పకుండా చేస్తాడు.
పానం ఉండగానే కాల పెడతావరా?
ఎందుకు మిమ్మల్ని పానంతో పొంద పెడతా ఫ్యాన్ చేద్దాం అనుకుంటున్నావు మీ ఇద్దరిని.
పానం ఉండగా కాల పెడతావా? వారి
ఎన్నెలంతా పెడతారు.
ఎందుకురా?
నీ అన్నం తిన్నవాని, పుణ్యం తిన్నవాని, సొమ్ము తిన్నవాని, సొమ్ము తిన్నవాని సత్యంగా పొంద పెట్టాలి కానీ పానంతో పొంద పెడతారు.
లేదు లేదు, మీరు పానం ఉండంగా నన్ను తినిస్తారా?
నా పెత్తనం వస్తుందా?
మీరు పాసినోట సంపాదించిల్లు, నేను బంగారు రొట్ట 2 చేతులు తిందామని చూస్తానా?
డబ్బులు సాదుకుంటే
అయితే పానం ఉండగానే బొంద పెడితే అదంతా చెప్పని తినవచ్చు.
తినవచ్చు. పాసినోట సంపాదించారు, బంగారు రొట్ట నేను తింటా.
అయితే తినటానికి మనల పానంతో
మిమ్మల్ని చంపుతా పానంతో.
మీరు నా పెత్తాన్ని అడుగుతారా?
కాట్నం మెరిసి కాట్నంలాగా అలబెడతాడు.
మీరు అట్లయినా చంపుతావు, ఇట్లయినా చంపుతావు.
ఎట్లయినా చంపుతావు అంటావు వారి, నువ్వు అట్లయినా చంపుతావు, ఇట్లయినా చంపుతావు వారి.
వీళ్ళ దశలు మంచి.
బాబా ఇక వీళ్ళ తాతను ఇక గిట్లనే తాత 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 అని దగ్గర పిలుచుకున్నాడు. ఇక రోజు పావుసేరు మందు మనవడా, రోజు పావుసేరు మందు మనవడా అంటే ముసలోడు ఒక్కటే పోరు పెడతా అంటే ఆ ముసలోడికి ఏం చేసింది కదా అని ముసలోడికి ఒక్కనాడు పోపించినందుకు రోజు మందు కావాలంటాడు. కానీ ఆ మందు కొనుక్కొని వాళ్ళు ఇంత పత్తి మందు కొనుక్కొని వాళ్ళు పోసుకొని పోయాడు. ముసలోడు రోజు తెచ్చినట్టు నా మందు మనవాడు మందు తెచ్చాడు అనుకో గట్ట గట్ట తాగాడు. పన్నగాడ పనులు ఇచ్చి సచ్చిండు కాదు అయ్యా.
తాతనే గట్ట చంపిండు, మమ్మల్ని అట్లయినా చంపుతావు ఇట్లయినా.
ఆహా, వాడు చేసిన సొక్కం వీళ్ళకెరికేనా మీ ఇద్దరికి ఎరికేనా?
ఏం చేసిండ్రో ముసలోడు?
ఏం చేసినావంటే నీకు ఎరికేనా? ముసలోని చంపినావు చంపినావు అంటే విట్టినేనా? నేను రోజు కథ పోతా, కథ పోతా కాబట్టి నాకు కొత్తగా పెళ్ళి అయింది, కొత్తగా పెళ్ళి అయింది.
మర్చిపోయినా కాదురా
తాత తాత నా భార్య కావాలుండు, పసిపోరి భయపడుతుంది, ధైర్యానికి ఉండు అని నేనన్నా. నేను రోజొక్క నైట్ తెత్త మంచిగా కావాలుండు అని నేనన్నా. ఇక నేను తెచ్చిన నైట్ తాగిండు, సుట్ట తాగిండు, ఇక నా పెన్నాన్ని చెక్కలు గుళ్ళు చేసుడు పెట్టిండు వాడు.
మనవడే లేడేమో మాట్లాడవచ్చురా అయ్యో, ఒక్క తాత చేసినారా చెక్కల కూడా ఆవారకు ఎవరు చేయలే.
ఇక ఇక ఏమున్నది, ఇక బుజ్జి బుజ్జి అన్నాడు, బజ్జిచ్చిండు ముసలోడు. ఇక ఏమున్నది, ఇక నా భార్య ఇక నా మీద వాడు ఏడుసుడే ఏడుసుడు. ఇక ఆహా వీని కొట్టద్దు తిట్టద్దు, 10 మందిలో వెళ్తే పరువు పోతుంది అని ఏం చేసిందో నైట్ తెచ్చిన ఆ సూరుకున్న గడ్డి మంది వాళ్ళు ఉండే ఎన్నడిదో ఆ గడ్డి మంది ఇంత కలిపిన ముసలోని పోసిన సచ్చిండు. ఇక ఇక ఏమి తెలియనట్టుగానే మంచిగా ఏడిసిన, తాత తాత అని ఏడిసిన.
తాత తాతని ఎడతాను ఇక.
ఇక వాని పేరు మీద 5 గుంటల భూమి ఉన్నది. ఏంటిది అవి 5 లక్షలు వస్తాయి కదా, ఆ 5 లక్షలు వచ్చినాయి మంచిగా. మీరు సుత ముసలోళ్ళు ఉంటే సంపూరి,
నా లెక్కన సంపూరి.
నా ఎక్కడ సంపూరి.
గట్ల చేస్తాడు. అందుకొరకే వాడిని సాదుకున్నాడు అద్దు. మనం పానముతోటి కాట్నముల కాలిపోవడు అద్దు. మనం భగవంతుని పూజలు చేసే కొడుకునో బిడ్డనో కన్నాం. మనం చచ్చినాడు వాళ్ళ అవతల వారేసుకుంటారు. కానీ వీడిని సాదుకుంటే కాపరి చేస్తాడేనా నాదా? ప్రజలే కొడుకులు ప్రజలే బిడ్డలంటానవయ్యా. ప్రజల కొడుకులు ఎట్లయితారు నాదా, ప్రజల బిడ్డలు ఎట్లయితారయ్యా? తర్రైన బుర్రైనా తన సీన వండాల నాదా, గుడ్డైన కూరైనా తన కడుపు తనగ వండాలే. అక్క కొడుకులు అక్కడికి రారు నాదో, సెల్లి బిడ్డలు చేతికి రారు. కన్నది కడుపు కావాలి, కట్టింది బట్ట కావాలి, కాళ్ళ మీద పడ్డ మైల కావాలని అంటారయ్యా. 60 ఏళ్ళకి వచ్చున్నాము, 70 ఏళ్ళకు తచ్చున్నాము నాదా. భగవంతును భజనలు వేసి నాదా మనం కొడుకు ఫలము బిడ్డ ఫలము తెచ్చుకున్నాము నాదా. నేను తయారై దాసుల్లో ఎమ్మడి పెట్టుకొని పూజలకు పోతానయ్యా అని ఆ తల్లి చూడు అటువంటి ధన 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 ధనలో ఇళ్ళ కచ్చనమ్మ. వెల్లిల్లు సల్లిల్లు వైగోళం వేసానమ్మా.
తడిబెడి తడిబడి తానము వేసి తడ వస్త్రం విడిసి పడవస్త్రం కట్టుకొని కూసుమ్మరేకలు గుత్తంగడు కోరు మాందాల పట్టు చీర మడలెమిరే కట్టి ఎల్లల్లు పుల్లల్లు ఆ కొప్పు సౌరాలు కొప్పుల్ల మలలు గుప్పించి పెట్టానమ్మ. దాసోళ్ళ తీసుకొని పటువంటి పూజలకెళ్ళిపోతానన్నారే అమ్మా. సంబరపడుకుంటా సంతోషపడుకుంటా భగవంతుని పూజలకి వెళ్ళిపోదామా అని ఎట్లా పోతున్నారు? శాబంతి పూబంతి సయన బాల రామన ఉయ్యాలో శ్రీహరి దేవన ఉయ్యాలో. ఆ శాబంతి పూబంతి సయన బాల రామన ఉయ్యాలో శ్రీహరి దేవన ఉయ్యాలో. తల్లి ఆడికెళ్ళి తల్లి బయలెల్లినాది రామన ఉయ్యాలో శ్రీహరి దేవన ఉయ్యాలో. ఆడికెళ్ళి తల్లి బయలెల్లినాది రామన ఉయ్యాలో శ్రీహరి దేవన ఉయ్యాలో. ఆ పున్నాపు వెన్నెల పూసికాయంగా రామన ఉయ్యాలో శ్రీహరి దేవన ఉయ్యాలో. తల్లి వెన్నెల హాయిగాయంగా రామన ఉయ్యాలో శ్రీహరి దేవన ఉయ్యాలో. ఆడికెళ్ళి తల్లి ఎడబోతాది రామన ఉయ్యాలో శ్రీహరి దేవన ఉయ్యాలో. తల్లి వాడాలి ఎల్లేన మేడలెల్లేనా రామన ఉయ్యాలో శ్రీహరి దేవన ఉయ్యాలో. తల్లి ఊరంటూ వాసేన ఉల్లి మల్లు దాటి రామన ఉయ్యాలో శ్రీహరి దేవన ఉయ్యాలో. మాలంటి వాసేన మల్లె తోటలు దాటి రామన ఉయ్యాలో శ్రీహరి దేవన ఉయ్యాలో. అట్ల కొంత దూరం వెళ్ళిపోతాది రామన ఉయ్యాలో శ్రీహరి దేవన ఉయ్యాలో.
తీగలు తీగలు సూపర్ అయితే తీగలు తీగలు. అమ్మా అట్లా కొంత దూరం వెళ్ళిపోతాది రామన ఉయ్యాలో శ్రీహరి దేవన ఉయ్యాలో. ఆ తల్లి చూడు దేవనీలా ఊరుతో వలసి అడవితో పట్టింది.